అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే 148 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న డాబా ఇల్లు కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట అండి. సో ఇది మనకి 20,10,000 రూపాయలు అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. పెద్దగా వేరియేషన్ అయితే ఏం లేకపోవచ్చు, కానీ 30 నుంచి 35 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి 20,10,000 రిజర్వ్ ప్రైస్కి అయితే ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఆక్షన్ కాబట్టి ఈ అవకాశం మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట అండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఏరియా పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు. ఇది రోడ్డు ఫేసింగ్ అయితే కాదనమాట అండి. ఈ రోడ్ నుంచి ఫోర్త్ హౌస్ అనమాట. లోపలికి వెళ్ళడానికి నడకదారి కూడా ఉంది. సో 8 ఫీట్ వే అయితే ఉందండి. ఇదంతా కూడా విలేజ్ అనమాట అండి. సో గుంటూరు సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. పెదకాకాని నుంచి 1 కిలోమీటర్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ వెనిగండ్ల విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఇది 5 to 10 years old building. Construction చేయడానికే 15 లక్షలు అయితే అవుతుంది. ఇక్కడ గజం ల్యాండ్ వచ్చేసి 10,000 ఉందండి. మొత్తంగా 148 గజాలు 35 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 20,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి. ఇది 8 అడుగుల రోడ్డుకి నాలుగో హౌస్ అనమాట. అలాగే గుంటూరు సిటీ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో వెనిగండ్ల విలేజ్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి.
అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.